ab న్యూస్కి స్వాగతం తెలియజేస్తూ ప్రస్తుతం మనం వికారాబాద్ జిల్లా పరిగి మండలం యాబాజిగూడెం గ్రామంలో వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అయినటువంటి ట్రెజరరీ దార్గుల శశిధర్ రెడ్డి గారితో మనం ఉన్నాం. సార్ నమస్తే, బాగున్నారా సార్?
నమస్తే అండి. మా బాగున్నాను. ముందుగా మీ ఏబీ న్యూస్కు స్వాగతం మా గ్రామానికి వచ్చినందుకు.
ఓకే సార్. సార్ ముందుగా మీ గురించి తెలుసుకునే ముందు మీ కుటుంబ నేపథ్యం గురించి మాతో కొద్దిగా తెలియపరచండి సార్.
మాది పరిగి మండలము, యాబాజిగూడ విలేజ్. నా పేరు వచ్చేసి దార్గుల శశిధర్ రెడ్డి. మా భార్య మా శ్రీమతి పేరు దివ్యారెడ్డి. మాకు ఒక అమ్మ, ముగ్గురు అన్న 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 తమ్ముళ్ళు, మేము ముగ్గురము, ఇద్దరు అక్క చెల్లెళ్ళు. మాది పూర్తిగా వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన కుటుంబం.
ఓకే సార్, మీరు మీ వి విద్యాభ్యాసం ఎక్కడ చేశారు? ఈ ఊర్లోనే చేశారా లేకపోతే మన పరిగి పట్టణంలోనా, hyderabad లోనా సార్?
నేను ఫస్ట్ టు ఫిఫ్త్ వరకు యాభై మా విలేజ్లోనే చేసిన. సిక్స్త్ టు సెవెంత్ చిట్యాల విలేజ్లో చిట్యాల్లో, తర్వాత eighth to tenth residential school Keesaragutta, దాని తర్వాత వచ్చేసి పాలిటెక్నిక్ కాలేజ్ మహబూబ్ నగర్లో, తర్వాత ఇంజనీరింగ్ వచ్చేసి జేఎన్టీయూ కూకట్పల్లిలో పూర్తి విద్యాభ్యాసం చేసిన.
ఓకే సార్, మీది పూర్వం నుంచి కూడా ఈ దార్గుల వారి కుటుంబం రాజకీయ కుటుంబం అనుకోవచ్చా సార్?
లేదండి, మా పూర్తిగా వ్యవసాయ కుటుంబం. మా తల్లి తల్లిదండ్రులు పూర్తిగా నిరక్షరాస్యులు. వాళ్ళకు వ్యవసాయం మీద చాలా ఇంట్రెస్ట్ ఉండేది మమ్మల్ని. కాకపోతే ఎడ్యుకేషన్ మీద మా నాన్నగారికి చాలా ఇంట్రెస్ట్. ఆయన చదువుకోకున్నా పూర్తిగా మా అన్నదమ్ములను కానీ మా అక్క చెల్లెలను కానీ అందరినీ గ్రాడ్యుయేషన్ వరకు సాధించినారు. ఆయనకు చదువు అంటే చాలా ఇంట్రెస్ట్.
ఓకే సార్, మీరు ఇక్కడ ఏమన్నా రాజకీయ పదవులు కానీ అలాంటివి మీ గ్రామంలో నిర్వహించారా సార్?
నేను గతంలో రెండు వేల ఎనిమిది నుంచి రామ్మోహన్ రెడ్డి సారు ఇండిపెండెంట్గా చేసినప్పుడు పార్టీ కోసం పనిచేసినా కానీ అప్పటికి ఆయనతోటి వ్యక్తిగతంగా నాకు పరిచయం లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు మా అమ్మ సర్పంచ్కి నిలబడ్డప్పుడు రాజకీయంలో చురుకుగా పాల్గొన్నా. తర్వాత మా శ్రీమతి మా దివ్యారెడ్డికి జెడ్పీటీసీ టికెట్ రెండు వేల పంతొమ్మిదిలో ఇవ్వడం జరిగింది. దాంతో అప్పుడు కూడా క్రియాశీలకంగా రాజకీయంలో పాల్గొని స్వల్ప మెజార్టీ తోటి స్వల్ప ఓటమి ఓటమి స్వల్ప ఓట్లతోటి ఓటమి పొందింది.
ఓటమితోటి. ఓకే సార్, ఇప్పుడు మన పరిగి ఎమ్మెల్యేగా డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. వారు ఎం సీఎం గారికి అత్యంత దగ్గరగా ఉంటారని మనం చూస్తున్నాం టీవీలలో కూడా.
అవును,
మన పరిగికి అటువంటి అప్పుడు ఎటువంటి అభివృద్ధి పనులు చేశారంటే మీరు ఏం చెప్తారు సార్?
రామ్మోహన్ రెడ్డి గారు ప్రతి విలేజ్లో సీఎం అండదండలు ఉండడం వల్ల రామ్మోహన్ రెడ్డి గారు ప్రతి విలేజ్లో మినిమం ఇరవై నుంచి ముప్పై లక్షలు సీసీ రోడ్లు కానీ, అండర్ డ్రైనేజ్ కానీ, అంగన్వాడీ పాఠశాలలు కానీ అన్నిటికీ బీటీ రోడ్లు కానీ ప్రతి విలేజ్లో మినిమం ముప్పై నుంచి నలభై లక్షల ఓట్లు లక్షల రూపాయలు మంజూరు చేయించి మా విలేజ్ కూడా రామ్మోహన్ రెడ్డి గారి సహకారంతో తొండపల్లి టు యాభైగూడెంకు ఒక పదిహేను లక్షల మెయిన్ రోడ్డు, తర్వాత ఎన్ఆర్ఈజెస్ కిందక పదిహేను లక్షలు, ఈ విధంగా మొత్తం నలభై లక్షల రూపాయలు మంజూరైంది. నలభై మూడు లక్షల రూపాయలు మంజూరైంది మా విలేజ్, చిన్న విలేజ్ అయింది. వరకు రామ్మోహన్ రెడ్డి అహ అహర్నిశలు కృషి చేస్తున్నారు. ముఖ్యమంత్రితోటి వెన్నంటి ఉండి ముఖ్యమంత్రి సహాయ సహకారాలు తీసుకుంటూ పరిగి కొరకు ఎంతో కృషి చేస్తున్నారు. ముఖ్యంగా పరిగి నుంచి నస్క షాద్నగర్ వరకు నాలుగు లైన్ల రోడ్డు కొరకు నూట ఇరవై కోట్లు, అలాగే పరిగి టు నస్ వికారాబాద్ వరకు నాలుగు లైన్ల రోడ్డు కొరకు నూట ఇరవై కోట్లు, మరి గడ్సింగపూర్ టు రామ్ రంగారెడ్డిపల్లి వరకు పరిగిలో ఇరవై వంద పడకల ఆసుపత్రి కొరకు ఇరవై ఏడు కోట్లు దామోదర్ రాజనరసింహన్ తోలుకొచ్చి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది.
ఇరవై
మళ్ళీ పరిగి రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని తోలుకొచ్చి తీసుకొచ్చి పరిగిలో మండల రెవెన్యూ కార్యాలయము శాంక్షన్ చేయించడు. అంటే అనేక అభివృద్ధి కార్యక్రమాలు రామ్మోహన్ రెడ్డి ప్రజలు అనునిత్యం ఆయన ప్రజల్లోనే ఉంటూ ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం, అదొకటే కాదు ఇందిరమ్మ ఇల్లు ప్రతి విలేజ్లో ప్రతి విలేజ్లో భూమి పూజ చేయించ మండల నాయకులతోటి కోఆర్డినేషన్ చేసుకుంటూ అందరం లీడర్లం అంతా మమేకమై ప్రతి విలేజ్లో ఇప్పటికే ఒక ప్రతి ఊర్లో ఒక నాలుగైదు ఇండ్లు భూమి పూజ కూడా చేసారు. ఆల్రెడీ బేస్మెంట్ లింటల్ లెవెల్ వరకు కొన్ని ఊళ్ళు అయిపోయింది. అంటే ఇదంతా రామ్మోహన్ రెడ్డి చేస్తున్న కృషి వల్లనే అవుతుంది. దీంట్లో ఎటు హండ్రెడ్ పర్సెంట్ రామ్మోహన్ రెడ్డి ప్రజల కోసం ప్రతిరోజు ఆయన ఆ విధంగా పనిచేస్తుండు.
ఇప్పటికిప్పుడు చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ పట్ల జనాలు అసంతృప్తితోటి ఉన్నారన్నట్టు మేము వింటున్నాం. ఇప్పుడు మీ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా జనాలు వచ్చే అవకాశం ఏమన్నా ఉందంటారా సార్?
నూటికి నూరు శాతం కాంగ్రెస్ పార్టీ పట్ల అసంతృప్తిగా లేరు. ఎందుకంటమా కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలకు ఎక్కువ నమ్మకం ఉంది. అయితే దాంతోపాటు ఆరు గ్యారంటీలు ఇచ్చాం మేము ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా. ప్రతి గ్యారంటీని మేము ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేసాం. ఫస్ట్ అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ వస్తుండగానే మహిళలకు ఉచిత బస్సు, తర్వాత రైతు బంధు రుణమాఫీ ఏకకాలంలో ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం లక్ష రూపాయలు మాఫీస్తున్నది, నాలుగు విడతల చారానా చారానా చారా అది మితి కిందికే పోయింది. ఏ రైతు కూడా ఇప్పటి వరకు పూర్తిగా తర్వాత ఎలక్షన్ల టైంలో మళ్ళీ లక్ష ఇస్తామన్నారు వాళ్ళు, ఒక్క రూపాయి కూడా మాఫీ చేయలేదు. పేపర్లు మాత్రం ఇచ్చారు, ఏది లక్ష రూపాయలు మాఫీ అయినట్టు కొందరికి ప్రొసీడింగ్స్ ఇచ్చారు. ఒక్కరికి కూడా రెండో విడతల వాళ్ళు ఒక్క లక్ష రూపాయలు ఒక చారణ పైసలు కూడా మాఫీ. అదేవిధంగా రైతులకు అప్పట్లో గొర్రెల స్కీమ్ పెట్టిర్రు, సగం మందికి ఇచ్చిన సగం మందికి ఇవ్వలేదు. సగం మంది డీడీలు కట్టుకొని ఆ డీడీల మీద వచ్చిన మిత్తి సంవత్సరం వరకు కూడా గొర్రెలకు వాళ్ళకు డబ్బులు, ఆ మిత్తే పది పదిహేను వేలు అయింది. ఆ విధంగా ఫిఫ్టీ పర్సెంట్ మంది రైతులను టీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసింది పక్క. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ రుణమాఫీ అంటారు కదా, డెబ్బై శాతం మందికి రుణమాఫీ హండ్రెడ్ పర్సెంట్ ఊళ్ళో బోర్డులో ప్రతి ఊర్లో ఫ్లెక్సీలు పెట్టినాము. కావాలంటే ఏ రైతు కాకపోతే అక్కడక్కడ కొంచెం బ్యాంకర్స్ తప్పు వల్ల ఒక ఫైవ్ పర్సెంట్ ఓన్లీ బికా బ్యాంకర్స్ తప్పిదనం వల్లనే రుణమాఫీ కాలేదు. ఒక ట్వంటీ పర్సెంట్ ఏమైందంటే రెండు లక్షల పైన ఉన్నారు కొంతమంది రెన్యువల్ చేసుకోకపోవడం వల్ల రుణమాఫీ కాలేదు. డెబ్బై ఐదు శాతం చేసిన ఘనత ఏ పార్టీ కూడా ఇప్పటి వరకు లేదు. రుణమాఫీ రుణమాఫీ రైతు బంధు ఏకకాలంలో తొమ్మిది రోజులలోనే రుణమాఫీ తొమ్మిది వేల కోట్లు వేసి అది కూడా పెట్టుబడికి సకాలంలో వేసారు. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసేది, దసరా పండుగకు ఒక ఐదు రోజుల ముందు సంక్రాంతి వాళ్ళు తాగడానికి మద్యానికి అలవాటు అయ్యే టైం వేసి పండుగ మూమెంట్లు వేసేది. మనమేమో ఏక పెట్టుబడి ఎప్పుడైతే అవసరం, ఇప్పుడు తొమ్మిది వేల తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు వేస్తే ప్రతి రైతు ఎరువులు యూరియా డిఏపి తెచ్చుకుంటారు. సంతోషం వాళ్ళ లోపల కళ్ళ లోపల సంతోషం. తొమ్మిది ఏకకాలంలో ప్రతి రైతుకు పడ్డాయి.
రైతు భరోసా,
ఎక్కడన్నా బ్యాంకు వాళ్ళు డీటెయిల్స్ అందియకపోతే ఒక టూ పర్సెంట్ వన్ పర్సెంట్కే రైతు బంధు వాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ రైతు బంధు పడ్డది. ఇంకోటి రైతు భరోసా.
రైతు భరోసా.
ఇంకోటి గృహజ్యోతి కింద ప్రతి మా ఊర్లో నేను ఒక పదమూడు మంది మాత్రం మాత్రం మాత్రమే కాలేదు ఫ్రీ కానీ వాళ్ళు కూడా ఎంత అంటే ఎంప్లాయీస్ లేకపోతే అప్పట్లో మన ఏంది ఆ స్కీమ్లో వాళ్ళు అందులో పెట్టుకున్నందుకు కాలేదు. కానీ ninety nine percent current free current ఉంది. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రైతులకు ఫ్రీ కరెంటు, అదే స్కీమ్ను మళ్ళా revanth reddy ప్రభుత్వంలో మళ్ళా అందరికీ రెండు వందల యూనిట్లు ప్రతి కుటుంబానికి ఫ్రీ కరెంట్ ఇస్తుంది. మా ఊర్లో మా విలేజ్లో ఓన్లీ పదమూడు మందికి రాలేదు, రెండు వందల మందికి. ఇంకోటి ఏంటంటే రూరల్ ఫ్రీ గ్యాస్ ఐదు వందలకు. కొంతమంది ఏమైందంటే వాళ్ళు ఎందుకు వస్తలే వస్తలేదంటారు. అది వాళ్ళు అప్డేట్ చేసుకోవాలి. ఎండిఓ ఆఫీస్ పోయి వాళ్ళ గ్యాస్ కార్డు తీసుకొని పోయి చేసుకుంటే వాళ్ళకు కూడా ప్రతి ఐదు వందలకు సిలిండర్ వస్తుంది. ఇంకా ఫ్రీ బస్సు ప్రతి ఆరు గ్యారంటీలలో ప్రతిదీ ఒకటి అమలు చేసినాం. దీనికి ప్రజలు చాలా ఇందిరమ్మ ఇండ్లు ఏ గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇస్తామన్నారు, అల్లుడు వస్తే ఏడు పండుకుంటాడు, కొడుకు వస్తే కోడలు ఏడ వండుకుంటుంది, మేకలు ఏడగట్టాలి అని పెద్ద పెద్ద గప్పాలు కొట్టారు. కానీ ఒక్క ఇల్లు పరిగి మండలంలో ఒక్కటంటే ఒక్క ఇల్లు కట్టినట్టు చూపిస్తే అసలు రాజకీయంగా మేము కూడా తప్పుకుంటాం. కానీ ఎక్కడ కూడా డబుల్ బెడ్రూమ్ అనే ముచ్చటనే లేదు. అదే మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ప్రతి విలేజ్కి ఇప్పుడు మొదటి విడతలో ప్రతి బూత్కు తొమ్మిది ఇల్లు, చిన్న ఊరుకు పెద్ద ఊర్లకు ముప్పై ఇరవై ఐదు ముప్పై ఇళ్ళు శాంక్షన్ అయినా ఆల్రెడీ వర్క్. మా ఊర్లో కూడా తొమ్మిది ఇళ్ళకు ప్రపోజల్స్ వస్తే ఒక నాలుగు ఐదు శాంక్షన్ అయినా ఐదుటికి నాలుగు ఆల్రెడీ స్టార్ట్ చేసినాము.
మా మండల నాయకులు వచ్చిన భూమి పూజ చేసిన ప్రజలలో ఇప్పుడు సంతోషం చాలా. ఇందిరమ్మ ఇల్లు కానీ ఇవన్నీ చేపట్టుట్లా ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్కి ఓటేస్తారు, దీంట్లో డౌటే లేదు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది స్థానిక సంస్థల ఎన్నికలు
రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కనుక మీకు ఒకవేళ జెడ్పీటీసీ అభ్యర్థిగా అవకాశం ఇస్తే మీరు పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నామంటారా సార్?
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. గతంలో నేను రెండు వేల పంతొమ్మిదిలో కూడా మా శ్రీమతిని పో కాంగ్రెస్ తరఫున పోటీ చేసింది. అప్పట్లో స్వల్ప మెజార్టీతో ఓటమి పాలైనాము. అప్పుడు అధికారంలో కాంగ్రెస్ లేకున్నా అతి తక్కువ మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. అయితే ఇప్పుడు పార్టీ ఆదేశిస్తే ఖచ్చితంగా పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటాం. పార్టీ ఏం కార్యక్రమం చేసినా పార్టీ చెప్పిందే మేము చేస్తా, కానీ నా వ్యక్తిగతంగా నేను ఇప్పటికిప్పుడు ఏం దీని మీద చెప్పను. పార్టీ ఆదేశిస్తే ఖచ్చితంగా అన్ని గ్రామాల ప్రజలు, సుమారు పరిగి మండలంలో అన్ని గ్రామ పంచాయతీల్లో ప్రజలతో నాకు మమేక సన్నిహితం ఉంది. అనేక మంది సర్పంచులు నాకు మద్దతు ఇస్తాము మద్దతు ఇస్తారు. దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ నేను పార్టీ నిర్ణయిస్తే ఖచ్చితంగా ప్రజల ఆదరాభిమానులతో రామ్మోహన్ రెడ్డి గారి, మా గౌరవ శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి గారి సహాయ సహకారాలతో ఆయన ఏం చెప్తే ఆ మాట కట్టుబడి ఉండి ఉంటా.
మీకు ఈ రాజకీయ రంగంలోనికి రావడానికి ఆదర్శం ఎవరంటే మీరేం చెప్తారు సార్?
రామ్మోహన్ రెడ్డి సార్ గారే నాకు పచ్చి మొదట నేను ఇండిపెండెంట్గా సర్పంచ్గా మా అమ్మను గెలిపించుకున్నా. రామ్మోహన్ రెడ్డి గారు నేను గెలిచిన మొదటి రోజు ఫస్ట్ నాకు విషెస్ చెప్పింది రామ్మోహన్ రెడ్డి సార్. మార్నింగ్ నా ఐదు గంటలకు పొద్దునే రిజల్ట్ వస్తుండగానే ఫోర్ థర్టీకి రిజల్ట్ వస్తే ఫైవ్ ఓ క్లాక్ నాకు ఫోన్ చేసిండు, కంగ్రాచులేషన్స్ అని చెప్పినందుకు. అప్పుడు నేను ఇండిపెండెంట్గా ఉన్నా, సార్ నాకు రెండు మూడు సార్లు ఫోన్ చేసిండు. ఆయనను ఆదర్శంగా తీసుకొని నేను రాజకీయాలకు రావడం జరిగింది. తర్వాత రామ్మోహన్ రెడ్డి గారు సహ సహాయ సహకారంతో మా గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అంటే ఎండోమెంట్ ద్వారా టెంపుల్ కానీ, లేదు అప్పట్లో ఫస్ట్ రామ్మోహన్ రెడ్డి సార్ నన్ను నేను గెలిచిన మొదటి రెండు నెలల లోపలనే మా ఊరికి ఇరవై ఆరు లక్షలతోటి బీటీ రోడ్డు మంజూరు చేయించిండు. తర్వాత ఇరవై ఆరు లక్షలతోటి ఎండోమెంట్ల టెంపుల్ శాంక్షన్ చేయించిండు. తర్వాత పాఠశాల కాంపౌండ్ వాళ్ళు అనేక సుమారు కోటి రూపాయల వరకు డెబ్బై ఎనభై లక్షలు, కోటి కాకుండా డెబ్బై ఎనభై లక్షల రూపాయలు రామ్మోహన్ రెడ్డి గారి సహాయ సహకారాలతో మా గ్రామంలో అభివృద్ధి పనులు ఆయన ప్రతి విషయంలో నాకు ఆయన సహాయ సహకారాలు అందించాడు అప్పట్లో.
సార్, చివరగా మీరు మిమ్మల్ని నమ్ముకున్న జనాల కోసం మీరిచ్చే సందేశం ఏంటంటే ఏం చెప్తారు సార్?
నేను పదవిలో ఉన్నా లేకపోయినా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు ప్రతినిత్యం పెన్షన్లు కానీ, ఎవరికైనా పెన్షన్ రాకుంటే ఎండి ఆఫీస్కి పోయి పెన్షన్ ఇప్పించుడు, ఇందిరమ్మ ఇండ్లు కానీ, లేదంటే పేద ప్రజలకు అన్ని రకాలుగా ఎంఆర్ఓ ఆఫీస్లో ఏం దాని పని ఉంది, పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్ అసలు మా ఊర్లో ఏ కేసు కూడా కానీయకుండా సాధ్యమైనంత వరకు ఐదారు మంది పెద్ద మనుషులను కూర్చోబెట్టి ఆ సమస్య ఇక్కడ ఇక్కడనే పరిష్కారం చేసి ప్రతి ప్రతి నిమిషం వాటర్ ఊర్లో ఏదైనా వాటర్ ఇప్పుడు సంవత్సరం నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి సర్పంచ్ లేడు. అయినా నేనే ప్రతిదీ వాటర్ సప్లై కానీ స్ట్రీట్ లైట్స్ కానీ ఇప్పటివరకు నేనే నా సొంత ఖర్చులతోటి నేనే పని, మోటార్లు కానీ అన్నీ నేనే చేస్తాను. రోజు ప్రజలకు అందుబాటులో ఉండి సమస్య ఉన్నా నేను తీర్చడానికి సిద్ధంగా ఉన్నా, పదవులు ఉన్నా లేకపోయినా.
మండల లెవెల్
మండల లెవెల్లో కూడా మండల అది మా కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని సహాయ సహకారాలు తీసుకుంటూ మండల లెవెల్ ఎక్కడ ఏ ఊర్లో సమస్య ఉన్నా మేమందరం లీడర్లు పోతున్నాం, పరిష్కారం చేస్తాం.
ప్రస్తుతం పరిగి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, పరిగి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ భూమన్న గారి పరశురాం రెడ్డికి మీకు ఉన్నటువంటి అనుబంధం ఎట్లాంటిది అంటే మీరు ఏం చెప్తారు సార్?
పరశురామ్ రెడ్డి గారికి మాకు దగ్గరి బంధుత్వం ఉంది. చూడ ఏది బంధుత్వ పరంగా చాలా దగ్గర బంధుత్వం మాకు. ఆయన బావ బావమరుదులం అయితే మేమిద్దరం. ఆ రాజకీయంగా కూడా మేము ఇద్దరం ఒకటే పాటల ఫస్ట్ పదిహేను సంవత్సరాల నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో, ఆయన కూడా అదే అదే పార్టీలో కొనసాగుతున్నాం. మాకు ఇద్దరికి ఎటువంటి వైరుధ్యాలు లేవు. పార్టీ మండల లెవెల్లో ప్రతి దానికి నాకు ఆయన సహాయ సహకారాలు అందిస్తాడు. ప్రతిరోజు అనునిత్యం ఫోన్ చేస్తూనే ఉంటాడు. ఏ ఏ ఏ సమస్య వచ్చినా పరిగిలో నేను ఆయనతో సహాయ సహకారం అన్నిటికీ ప్రతి దానికి ఆయన సహాయ సహకారాలు అందిస్తాడు. మాకు దగ్గర బంధుత్వం ఉంది. మేము ఇద్దరం కలిసి మెలిసి పనిచేస్తుంటాం ప్రతి విషయంలో కూడా. అందుకు ఆయనకు ధన్యవాదాలు, ప్రతి విషయంలో సహాయ సహకారాలు అందిస్తున్నాం.
ఇప్పుడు చూసుకున్నట్లయితే యాబాజీ గూడెం గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి మన శశిధర్ రెడ్డి సార్ గారు ఏం చెప్తా ఉన్నారంటే, హండ్రెడ్ పర్సెంట్ మా కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నది జనాలకు. దానితో పాటు మా ఎమ్మెల్యే గారు అయినటువంటి డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారు అహర్నిశలు పరిగి ప్రాంతం అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఈసారి కనుక మాకు జడ్పీటీసీ అభ్యర్థిగా అవకాశం అధిష్టానం కల్పిస్తే హండ్రెడ్ పర్సెంట్ మేము గెలుస్తాం అన్న ధీమానైతే వ్యక్తం చేస్తున్న సందర్భం కనిపిస్తూ ఉన్నది. కాబట్టి మీ Krishna, A B news reporter, Parigi నియోజకవర్గం.